వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పెదవి అధరం. ఒకటి అడ్డం మహిళ అతివ. రెండు నిలువు మారణం సంహారం వధ. ఏడు అడ్డం భూమి ధరణి ధరిత్రి. ఎనిమిది నిలువు శూన్యం రిక్తం. మూడు నిలువు సప్తర్షులలో ఒకరు అనసూయ భర్త అత్రి మహర్షి అత్రి. మూడు అడ్డం అనుక్షణం నిరంతరం అహర్నిశం. నాలుగు నిలువు సందేహం శంక. తొమ్మిది అడ్డం తామర పువ్వులో అమ్మాయి పేరు కమల. పది నిలువు ఇలా వసుధ మహి. ఐదు నిలువు రాయి శిల. ఐదు అడ్డం పార్వతి శివాని. ఆరు నిలువు అడియాస నైరాస్యం నిరాశ. పదిహేను అడ్డం ఆకాంక్ష కోరిక ఆశ. పదిహేను నిలువు వసంతం ఆమని. పద్దెనిమిది అడ్డం ప్రీతి మక్కువ ప్రేమ. ఇరవై మూడు అడ్డం సత్యం నిజం. ఇరవై నాలుగు నిలువు మృగాలు పశువులు జంతువులు. ముప్పై ఐదు అడ్డం క్షీరం పాలు. ముప్పై ఐదు నిలువు ఇరవై ఐదు పాతిక. ముప్పై ఎనిమిది అడ్డం స్త్రీ ఇంతి. నలభై మూడు అడ్డం స్వప్నం కల. నలభై నాలుగు నిలువు ఉప్పు లవణం. యాభై ఒకటి అడ్డం అభయం రక్షణ శరణం. నలభై ఎనిమిది నిలువు నిశీధి నిశ. నలభై ఏడు అడ్డం బొమ్మరిల్లులో హీరోయిన్ పాత్ర పేరు నవ్వుతూ ఉండే అమ్మాయని అర్థం హాసిని.
నలభై రెండు నిలువు ద్వేషం కక్ష కసి. నలభై ఏడు నిలువు సౌఖ్యం ఆనందం హాయి. యాభై అడ్డం చివరి రాత్రి తుదిరేయి. నలభై ఆరు నిలువు ఆ బావి చాలా డాష్ లోతు. నలభై ఐదు అడ్డం మార్గంలో దారిలో. నలభై నిలువు మెడకు తాడు బిగిస్తే ఉరి. నలభై ఐదు నిలువు భార్య దార. నలభై తొమ్మిది అడ్డం ఒక వాయిద్యం తంబుర. ముప్పై తొమ్మిది నిలువు ప్రయోజనం పరమార్థం ఫలితం. ముప్పై తొమ్మిది అడ్డం పండు ఫలం. ముప్పై రెండు నిలువు పరమశివుడి ఆయుధం త్రిశూలం. ముప్పై ఆరు అడ్డం ఖాళీ సున్నా శూన్యం. ముప్పై ఒకటి అడ్డం నరం వీణ తీగ తంత్రి. పంతొమ్మిది నిలువు తెల్లని రేకులతో ఎర్రని కాడలతో పరిమళించే చిన్న పుష్పం పారిజాతం. పంతొమ్మిది అడ్డం హస్తం పాణి. పదకొండు అడ్డం దేవనర్తకి రంభ. పన్నెండు నిలువు ఒక నక్షత్రం భరణి భరణి నక్షత్రం. పదహారు అడ్డం కిరణం వెలుగు రశ్మి. సూర్యరశ్మి అనగా రశ్మిలో రశ్మి అనగా కిరణం వెలుగు. పదిహేడు అడ్డం నాన్నకి అమ్మ నాయనమ్మ. పదమూడు నిలువు కాకి వాయసం. పదమూడు అడ్డం ఏరు వంక వాగు. పద్నాలుగు నిలువు నేలను తవ్వడానికి రైతు ఉపయోగించేది గుణపం. అలానే ఇరవై ఒకటి అడ్డం తుదిలేని సంపంగిలో సంపంగిలో చివరి అక్షరం తీసేస్తే సంపం. ఇరవై ఏడు అడ్డం బంగారం కనకం.
ఇరవై ఏడు నిలువు కోతి కపి. ముప్పై అడ్డం పెళ్ళి డాష్ అంటే వివాహానికి ఆహ్వానం, పెళ్ళి పిలుపు, పిలుపు. అలానే ఇరవై ఎనిమిది నిలువు దుర్వాసన అనగా కంపు. ఇరవై రెండు నిలువు అగ్నిదేవుడు అనలుడు. ముప్పై మూడు అడ్డం ఇవి కాదు అక్కడున్నవి అవి. ముప్పై నాలుగు నిలువు ఆకాశంలో రవాణా సాధనం విమానం. ముప్పై ఏడు అడ్డం శంక అనుమానం. ముప్పై మూడు నిలువు చెల్లెలు అనుజ. అలానే నలభై ఒకటి అడ్డం ప్రజలు జనత అనగా జనం. ఇరవై నిలువు మామ కాని మామ చందమామ. ఇరవై తొమ్మిది అడ్డం దుమ్ము విసురుగాలితో ఎగసే ధూళి దుమారం. ఇరవై ఐదు నిలువు నింద దూషణం తగవు వాదు. ఇరవై ఐదు అడ్డం వాదులాట సంవాదం వాదన. అలానే ఇరవై ఆరు నిలువు నాడి రక్తనాళం అనగా నరం. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.